మన రాష్ట్రంలో గ్రామ పంచాయతీలను విభాగాలుగా విభజించవచ్చు. అంటే కొన్ని బాగా అర్బన్ ఏరియాకి దగ్గరలో ఉండి బాగా డెవలప్ అయిన పంచాయతీలు కొన్ని ఉంటాయి. ఆ పంచాయతీలకు ఆదాయం ఎక్కువ వస్తుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా అర్బన్ రిలేటెడ్గా ఉంటుంది, పంచాయతీలో మౌలిక సదుపాయాలు, వసతులు అన్నీ బాగుంటాయి, సమస్యలు కూడా ఉండవు. అలాగే ఇంకొన్ని పంచాయతీలు వయా మీడియాగా ఉంటాయి. అలా అలా మనం చెప్పుకుంటూ వెళ్తే గిరిజన గ్రామాలు ఇప్పుడు అరకు కానీ, పాడేరు కానీ, కురుపాం కానీ, లేదా పాలకొండ ఈ ప్రాంతాల్లో, రంపచోడవరం ఈ కాన్స్టిట్యున్సీస్లో గిరిజన గ్రామాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గిరిజన గ్రామాల్లో ఒక్కొక్క గ్రామ పంచాయతీని ఆనుకొని దాదాపుగా పది నుంచి ఇరవై శాతం ఇరవై వరకు పల్లెలు ఉంటాయి. ఒక పంచాయతీలో పది నుంచి ఇరవై పల్లెలు అనమాట. సో ఆ పల్లెలు పంచాయతీ ఇప్పుడు ఆ మండల కేంద్రం నుంచి ఆ పంచాయతీలకు వెళ్ళడానికి రోడ్డు బాగానే ఉంటుంది. ఆ పంచాయతీ నుంచి ఆ పల్లెలకు వెళ్ళడానికి మాత్రం ఈ గిరిజన గ్రామాల్లో చాలా చోట్ల దాదాపుగా forty to fifty percent of ఈ ఏజెన్సీ విలేజెస్లో కనీస రోడ్డు సదుపాయం ఉండదు. మీకు ఇప్పుడు నేను ఒక లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తా, వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటనేది చెప్తా. పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన విలేజ్ ఇటువంటి రూట్ విలేజెస్లో మారుమూల గ్రామాల్లో సమస్యలను పరిష్కారం మీద ఆయన ఎక్కువగా ఫోకస్ పెట్టారు. సో ఆయన వల్లనే ఇటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయని రాష్ట్ర ప్రజలు చాలామంది నమ్ముతున్నారు. అలాగే చంద్రబాబు గారు గతంతో పోలిస్తే ఇప్పుడు కాస్త అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీగా పరిపాలన అందించడానికి కొంచెం ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తలుచుకుంటే ఇటువంటి గ్రామాల పరిస్థితి మారచ్చు. ఎందుకంటే పదే పదే చాలా సందర్భాల్లో చెప్పారు, గిరిజన గ్రామాల్లో డోలీ మోతలు లేకుండా చేస్తామని పదే పదే చెప్పారు. ఇప్పుడు పక్కన మీరు వీడియో చూడండి, వీడియో ప్లే అవుతుంది కదా, ఒకసారి చూడండి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకు నియోజకవర్గంలోని అరకు మండలం బస్కి పంచాయతీ పరిధిలోని దుంగ్యపుట్ అనే గ్రామం, దుంగ్యపుట్ అనే పల్లె. ఇక్కడ పంచాయతీ నుంచి రెండు కిలోమీటర్ల దూరం, కొంచెం వీళ్ళకి దగ్గరలో దేవరపల్లి అనే ఊరు ఉంటుంది. అక్కడ నుంచి వీళ్ళ పంచాయతీ వరకు కూడా, అంటే బస్కి అనే పంచాయతీ వరకు కూడా బస్సులు కానీ, ఆటోలు కానీ, ట్రాక్టర్లు కానీ, ట్రాన్స్పోర్ట్లు వెళ్తాయి. ఆ పంచాయతీ నుంచి వీళ్ళ పల్లెకు వెళ్ళడానికి రోడ్డు లేదు, కొండ దాటుకుంటూ వెళ్ళాలి. పూర్తిగా ఒక కొండ దాటుకుంటూ ఒక లో ఏదో ఉంటుంది, దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. సో వీళ్ళ గ్రామం వీళ్ళ గ్రామం రాకపోకలు సాగించాలంటే ఆ కొండ దాటాలి. అది సాయంత్రం ఐదు తర్వాత వాళ్ళు దాటలేరు, బయటకు రాలేరు, లోపలికి వెళ్ళలేరు. అలాగే గర్భిణీలను ఎవరినైనా బయటకు తీసుకురావాలంటే ఖచ్చితంగా డోలీలో కట్టుకుంటూ రావాల్సిందే.
అది అలాగే ఇప్పుడు తాజాగా మన దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, ఈ గ్రామంలో ఒక పదహారు మందికి ఇల్లు మంజూరయ్యాయి. ప్రభుత్వం ఇల్లు మంజూరు చేసింది. వాళ్ళు ఇల్లు కట్టడానికి వాళ్ళకి చిప్సు, ఇటుక, ఇసుక ఇవన్నీ అవసరం ఉంటుందిగా, ఐరన్ ఇవన్నీ. మరి ఆ రెండు కిలోమీటర్ల దూరంలోనే అవన్నీ వదిలేస్తున్నారు. ఆ ఇంటికి కావాల్సిన సరుకు అంతా కూడా రెండు కిలోమీటర్ల దూరంలోనే రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు దాన్ని మోసుకోవాల్సి వస్తుందన్నమాట. రెండు కిలోమీటర్లు ఆ కొండలు దాటుకుంటూ, వాగును దాటుకుంటూ వాళ్ళు మోసుకొని వెళ్ళి అక్కడ ఇంటి పని చేసుకునేసరికి, ప్లస్ వీళ్ళ దగ్గర పని చేయడానికి ఎవరు రారు, ఏ తాపి మేస్త్రులు రారు, అంత దూరం ఆ లోపలికి మేము రాలేము అంటారు. అంటే వీళ్ళ ఇల్లు వీళ్ళే కట్టుకోవాలి, వీళ్ళ వస్తువులు వీళ్ళే మోసుకోవాలి. మోసుకోవడం కూడా దగ్గర నుంచి కాకుండా రెండు కిలోమీటర్ల దూరం నుంచి మొయ్యాలి. సో ఇది చాలా కష్టం అన్నమాట. మనం చెప్పుకోవడానికి కొంచెం ఈజీగా, నేను ఈజీగా చెప్తున్నాను, కానీ అక్కడ ప్రాక్టికల్గా అనుభవించే వాళ్ళు కొన్ని సంవత్సరాల తరబడి, కొన్ని దశాబ్దాల తరబడి ఇబ్బంది పడుతున్నారు. సో మీరు ఆ వీడియోలు చూస్తే మీకు చాలా అర్థమవుద్ది. సో ఈ అంటే ఇల్లు ఇది రేపు పొద్దున్న ఎవరికైనా ఏ అర్ధరాత్రి వేళ ఎవరో పిల్లాడికి ఎమర్జెన్సీ ఉండొచ్చు, హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి రావచ్చు. ఇక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళాలంటే పద్దెనిమిది కిలోమీటర్లు, అందులో మూడు కిలోమీటర్ రెండు కిలోమీటర్లు కంప్లీట్గా నడవాలి. నడుచుకుంటూ వచ్చాక కూడా అక్కడ అర్ధరాత్రి వేళ ఏ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుందో లేదో కూడా తెలియదు. పోనీ వీళ్ళ గ్రామంలోంచే బండి మీద వద్దామంటే బళ్ళు కూడా రావు, ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి. సో ఇటువంటి గ్రామాలు ఈ అరకు, పాడేరు ఈ నియోజకవర్గంలో, నర్సీపట్నం, రంపచోడవరం, పాలకొండ, కురుపాం లాంటి ఈ నియోజకవర్గం మొత్తం మీద ఇటువంటి గ్రామాలు దాదాపుగా రెండు వందల యాభై గ్రామాలు ఉంటాయి, కంప్లీట్ ఏజెన్సీ గ్రామాలు. ఈ గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీ తక్కువ. కొండలు ఇప్పుడు చుట్టూ కొండ ఉంటుంది, ఏ కొండకు ఏ మారుమూలనో ఏ మూలనో ఉంటాయి. జనాభా కూడా చాలా తక్కువ ఉంటారు, ఐదు వందలు వెయ్యి అక్కడ వరకే జనాభా ఉంటారు. ఇల్లు కూడా తక్కువ ఇల్లు ఉంటాయి, ఒక రెండు వందలు రెండు వందల యాభై ఇల్లు వరకే ఉంటాయి. సో వీళ్ళ వెనుకబాటుతనం, వీళ్ళ అనాగరికత, వీళ్ళ అక్షరాస్యత లేకపోవడం, నిరక్షరాస్యత, దీని కారణంగా వీళ్ళు గట్టిగా అడగలేరు, ఏ గవర్నమెంట్ అధికారిని ఎవరిని గట్టిగా ప్రశ్నించలేరు. సో వీళ్ళకు వస్తున్న నిధులు వస్తాయి. ఇప్పుడు గిరిజన గ్రామాలకి గిరిజన గిరిజన సంక్షేమ శాఖ ఉంది, కేంద్రం స్థాయిలోనూ నిధులు వస్తాయి, ఐటీడీఏ ద్వారా నిధులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు వస్తాయి. కానీ వీళ్ళకి ఎన్ని నిధులు వచ్చాయో, ఎన్ని ఖర్చు చేస్తున్నారో కూడా ఎవరికి తెలియదు. సో అంటే వీళ్ళు ఈ ఇది చూస్తే వీళ్ళు సిమెంట్ మూటలు, ఇసుక మూటలు అన్నీ వీళ్ళే కట్టు మోసుకుంటూ వెళ్ళి వీళ్ళే కట్టుకోవడం చూస్తే కొంచెం బాధ అనిపించింది. అలాగే గర్భిణీలు తీసుకురావడానికి అర్ధరాత్రి వేళ డోలే మీద రావడం, సో ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయన్నమాట. సో మనం రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నాము, అభివృద్ధి అంటున్నాము, ఏఐ టెక్నాలజీ అంటున్నాము, రాజధాని అంటున్నాము, వీటిని అంటున్నాం కదా. సో ఇటువంటి సమస్యల మీద కూడా కొంచెం మూలాల్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారి వల్లనే సాధ్యమవుద్ది. సో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అంటే ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ఇటువంటి గ్రామాలు ఉండకూడదు అనే లక్ష్యం పెట్టుకోవాలి. అసలు ఏ గ్రామంలో కూడా రోడ్డు సౌకర్యం లేని గ్రామం అనేది ఉండకూడదు అనే టార్గెట్ పెట్టుకోవాలి. సో ఇటువంటి రెండు వందల గ్రామాల్లో కూడా అవసరమైతే సర్వే చేపించి మళ్ళీ వాస్తవాలు తెలుసుకొని ఇమీడియట్గా రోడ్డు వేయించాలి. అవసరమైతే కొండను తవ్వి రోడ్డు వేయించినా తప్పులేదన్నమాట.
Thank you.